ఆనంద భైరవి అనన్య చేతిని పట్టుకుని, ఇప్పటికైనా జరిగిందేదో జరిగిపోయింది, ఇక మీదట ఇలాంటి తప్పులు చెయ్యను, మంచిగా పద్ధతిగా ఉంటాను అంటే ఇంటి కోడలుగా మాతో కలిసి ఉంటావు, మారను ఇంతే ఉంటాను అన్నావో నేనేంటో నీకు తెలుస్తుంది, జాగ్రత్త గుర్తు పెట్టుకో అని ఆనంద భైరవి అనన్యకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అనన్య ఒంటరిగా నిల్చుని ఆనంద భైరవి చెప్పిన మాటలను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. వెంటనే ఆనంద భైరవి ఫోటో తీసుకుని, ఆనంద భైరవి భర్తతో కొట్టేలా చేస్తావా, ఇంట్లో అందరి ముందు దొంగని చేస్తావా, కుటుంబం సామ్రాజ్యం ఉమ్మడి కుటుంబం అంటున్నావు కదా, నీ ఉమ్మడి కుటుంబాన్ని నీ నుంచి దూరం చేస్తాను, అందరూ కూడా నిన్ను వదిలి వెళ్ళిపోయేలా చేస్తాను, నిన్ను ఒంటరిదాన్ని చేస్తాను, ఈ అనన్య అంటే ఏంటో తెలిసేలా చేస్తానని చెప్పి ఆనంద భైరవి ఫోటోని విసిరి కొడుతుంది. ఇక దాంతో ఫోటో పగిలిపోతుంది. ఇక ఫోటోని బయటికి తీసి ముక్కలు ముక్కలు చేసి కింద విసిరేసి కాళ్ళ కింద వేసి తొక్కుతూ ఉంటుంది. నిన్ను కాళ్ళ దగ్గర వచ్చేలా చేస్తాను, నీ ఉమ్మడి కుటుంబాన్ని నిలువున చీల్చేస్తాను, నీకంటూ ఒక్కరు కూడా ఉండకుండా చేస్తాను, నిన్ను ఒంటరిదాన్ని చేస్తాను, నువ్వు నా కాళ్ళ దగ్గరికి రాకపోతే నా పేరు అనన్యనే కాదని చెప్పి అనన్య ఆనంద భైరవి ఫోటోలను తొక్కుతూ ఉంటుంది. నీ ఆట నువ్వు ఆడావు, ఆట నేను ఆడి చూపిస్తాను, అప్పుడు అనన్య ఏంటో నీకు తెలుస్తుంది అని అనన్య మనసులో అనుకుంటూ ఆనంద భైరవి ఫోటోని తొక్కుతూ ఉంటుంది. దర్శన్ రూమ్లోకి వస్తాడు. శరణ్య కనిపించకపోవడంతో అమ్మయ్య ఈ రాక్షసి రూమ్లో లేదు, ఎంత ప్రశాంతంగా ఉందో, ఎన్ని రోజులకు రూమ్ సంతోషంగా కనిపిస్తుందో అని చెప్పి దర్శన్ సంతోషపడుతూ ఉంటే వాష్రూమ్లో నుంచి సౌండ్స్ వినిపిస్తూ ఉంటాయి. ఏంటి ఈ సౌండ్స్ అని వాష్రూమ్ దగ్గరికి వెళ్ళి చూస్తాడు. శరణ్య బట్టలు ఉతుకుతూ ఉంటుంది. ఏం చేస్తున్నావు అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. బట్టలు ఉతుకుతున్నానని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఎందుకు ఉతుకుతున్నావు అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఏం బట్టలు ఉతికితే మీ భార్య చేతులు కందిపోతాయని బాధపడుతున్నారా అని శరణ్య అంటూ ఉంటుంది. అవును, నువ్వు ముద్దులు పెళ్ళానివి కదా, నీ చేతులు కందిపోతాయి, నేను బాధపడతాను అని దర్శన్ అంటూ ఉంటే, ఇప్పటికైనా మీ మనసులో నా పైన ఉన్న ప్రేమను బయట పెట్టినందుకు thanks అని చెప్పి శరణ్య అంటుంది. నీ తలను గోడకేసి బాతను అప్పుడు కూడా చెప్తావా thanks అని చెప్పి దర్శన్ అంటాడు. ఇక శరణ్య దర్శన్ షర్ట్ను ఉతుకుతూ ఉంటే, ఏయ్ అది నా షర్టు, నువ్వు ఉతకొద్దు, నువ్వు ముట్టుకోవద్దు అని దర్శన్ అంటూ ఉంటాడు. ఏం కాదండి ఉతుకుతాను అని చెప్పి శరణ్య అంటూ ఉంటే, నా బట్టలు నువ్వు టచ్ చేయొద్దు, పని మనిషి ఉతుకుతుంది అని దర్శన్ అంటూ ఉంటాడు. పెళ్ళైన తర్వాత భర్త బట్టలు భార్య ఉతకాలండి అని చెప్పి శరణ్య ఉతుకుతూ ఉంటే, నా షర్ట్ నాకు ఇవ్వు అని చెప్పి శరణ్య చేతిలో నుంచి దర్శన్ లాక్కుంటూ ఉంటాడు. పర్వాలేదండి ఉతుకుతానని శరణ్య లాక్కుంటూ ఉంటే దర్శన్ వెళ్ళి ట్యాప్ పైన పడి ట్యాప్ ఓపెన్ అయ్యి నీళ్ళన్నీ కూడా శరణ్యపై పడుతూ ఉంటాయి. శరణ్యపై అలా నీళ్లు పడుతూ ఉంటే దర్శన్ శరణ్య కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ ఉంటాడు. ఇక దర్శన్ శరణ్య ఇద్దరు కూడా ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు.
శరణ్య ఇక సిగ్గుపడుతుంటే దర్శన్ కాసేపటికి ట్యాప్ ఆఫ్ చేస్తాడు. ఈ పని ఇందాకలే చేయొచ్చు కదండి, అనవసరంగా బట్టలన్నీ తడిచిపోయాయని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇప్పటికైనా ట్యాప్ ఆఫ్ చేశాను కదా, శుభ్రంగా తల తుడుచుకుని స్నానం చేసి బట్టలు మార్చుకుని బయటకు రా అని చెప్పి దర్శన్ అంటాడు. సరే అండి అని చెప్పి శరణ్య అంటుంది. ఇక శరణ్య డోర్ వేసుకోగానే ఏ ఎంతసేపు అని చెప్పి దర్శన్ పిలుస్తూ ఉంటే ఇక శరణ్య దర్శన్ బట్టలు వేసుకుని వాష్రూమ్లోంచి బయటకు వస్తుంది. ఏ ఏంటిది, నా బట్టలు వేసుకున్నావేంటి అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. నా బట్టలన్నీ వాషింగ్కి వేశానండి, కొన్నేమో పైన ఉన్నాయి, అవి ఎండిన తర్వాత స్నానం చేద్దాం అనుకున్నాను, అనుకోకుండా నీళ్లు పడి నా బట్టలు కూడా తడిచిపోయాయి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. నువ్వేం చేస్తావో నాకు తెలియదు, నా బట్టలు నీ ఒంటి మీద ఉండటం నాకు ఇష్టం లేదు, మర్యాదగా విప్పు అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ప్లీజ్ అండి ప్లీజ్, నేను చెప్పేది అర్థం చేసుకోండి అని శరణ్య అంటూ ఉంటే, మర్యాదగా నేను చెప్పినట్టు నా బట్టలు విప్పుతావా లేదా, నా బట్టలు నీ ఒంటిపై ఉంటే నేను చూడలేకపోతున్నానని దర్శన్ అంటూ ఉంటే శరణ్య అండి అని శరణ్య బట్టలు విప్పుతూ ఉంటే, హే ఏం చేస్తున్నావు, ఇక్కడే విప్పేస్తావా అని చెప్పి దర్శన్ అంటాడు. మరి మీరే కదండి విప్పమన్నారు అని శరణ్య అంటూ ఉంటే, పైన నీ బట్టలు ఉన్నాయంటున్నావు కదా, ముందు వెళ్ళి తెచ్చుకుని తర్వాత నా విప్పు అని చెప్పి దర్శన్ చెప్పడంతో సరేనండి అని శరణ్య వెళ్తూ ఉంటే, ఏ ఆగు ఇలానే వెళ్తావా అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. మరి వెళ్ళనండి అని శరణ్య అంటూ ఉంటే, నువ్వు ఇక్కడే ఉండు నేనే వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పి దర్శన్ అంటాడు. ఎందుకండి మీకెందుకు శ్రమ, నేను వెళ్ళి తెచ్చుకుంటానని శరణ్య చెప్తూ ఉంటే, నిన్ను ఇలా ఇంట్లో వాళ్ళు చూసారనుకో మన ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ పీక్స్లో ఉందనుకుంటారు, వాళ్ళు అలా అనుకోవటం నాకు ఇష్టం లేదు, నువ్వు ఇక్కడే ఉండు నేను వెళ్ళి తీసుకొస్తానని దర్శన్ అంటాడు. మరి నా బట్టలు మీరు ముట్టుకుంటారండి అని శరణ్య అంటూ ఉంటే, నువ్వు ఇప్పుడు కౌంటర్లు వేయకే, సైలెంట్గా ఉండు, నీ బట్టలు తీసుకొస్తానని చెప్పి దర్శన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక లహరి ఒంటరిగా కూర్చుని ఉంటుంది. అప్పుడే లహరికి ఫోన్ వస్తుంది. లహరి లిఫ్ట్ చేయగానే ఏం చేస్తున్నావే అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం లేదే ఖాళీగా ఉన్నానని లహరి చెప్తూ ఉంటుంది. నువ్వేం చేస్తున్నావు అని లహరి తన ఫ్రెండ్ని అడుగుతూ ఉంటుంది. నువ్వు కనిపిస్తే మర్డర్ చేద్దాం అనుకుంటున్నానని చెప్పి లహరి ఫ్రెండ్ చెప్తూ ఉంటుంది. ఏంటి అలా అంటున్నావు అని చెప్పి లహరి అడుగుతూ ఉంటుంది. సినిమాకి వెళ్దామంటే రానంటావు, పార్టీకి వెళ్దామంటే రానంటావు, మా అమ్మాయి ఏమైనా అంటుందని భయపడిపోతావు, ఎలానే ఇలా అయితే అని చెప్పి లహరి ఫ్రెండ్ లహరిని అంటూ ఉంటే, నువ్వు పిలిస్తే కదవే నేను వచ్చేది రాంది తెలిసేది అని చెప్పి లహరి అంటూ ఉంటుంది. అవునా, అయితే ఈరోజు బర్త్డే అని చెప్పి చెప్పడంతో, ఓ ఈరోజు నీ బర్త్డే కదా, హ్యాపీ బర్త్డేనే అని చెప్పి లహరి చెప్తూ ఉంటుంది. ఫోన్లో చెప్పడం కాదు, నైట్ పార్టీ ఉంది, పార్టీకి వచ్చి చెప్పు అని చెప్పి ఆ అమ్మాయి కోపంగా ఫోన్ కట్ చేస్తుంది. నేను చెప్పేది వినిపించుకోవే అని లహరి అంటున్నా కూడా వినిపించుకోకుండా ఫోన్ కట్ చేస్తుంది. ఇక లహరి ఆలోచిస్తూ ఉంటే అనన్య లహరి దగ్గరికి వెళ్ళి, ఏంటి లహరి డల్గా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు వదిన అని చెప్పి లహరి అంటుంది. ఏంటి వదినకు కూడా చెప్పకూడదా, సీక్రెటా, ఏదైనా లవ్వా అని అనన్య అడుగుతూ ఉంటుంది. లవ్వా, చీచి అలాంటివేం లేదు అని చెప్పి అనన్య అంటుంది.
ఈ వయసులో సీక్రెట్ అంటే అదే కదా అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. అదేం లేదు వదిన, ఫ్రెండ్ది బర్త్డే పార్టీకి రమ్మని ఫోన్ చేసింది అని చెప్పి లహరి చెప్తూ ఉంటుంది. అయితే వెళ్తున్నావా అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. వెళ్ళటం కుదరదు వదిన, అమ్మకు తెలిస్తే ఊరుకోదు అని లహరి చెప్తూ ఉంటుంది. చెప్పకుండా చెక్కేయి అని చెప్పి అనన్య అంటుంది. అమ్మో, చెప్పకుండా వెళ్తే అమ్మకు తెలిస్తే పెద్ద ప్రమాదం అని చెప్పి లహరి అంటుంది. వెళ్ళాలని ఉంటే చెప్పకుండా వెళ్ళిపో, నేనైతే అలానే చేసేదాన్ని. ఒకవేళ దొరికిపోయామా అనుకో, సారీ చెప్తే ఒక్క పనితో అయిపోతుంది కదా అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. అంతే అంట వదిన అని లహరి అంటూ ఉంటే, అంతే, ఒకవేళ నువ్వు దొరికిపోతే నీకు నేను సపోర్ట్ చేస్తాను, నువ్వు వెళ్ళు లహరి అని అనన్య చెప్తూ ఉంటే, సరే వదిన అని చెప్పి అనన్య అంటుంది. ఇదిగో డబ్బు తీసుకో అని చెప్పి అనన్య లహరికి డబ్బు ఇస్తుంటే, డబ్బు ఎందుకు అని చెప్పి లహరి అడుగుతూ ఉంటుంది. డబ్బున్న వాళ్ళ ఇంట్లో పార్టీకి వెళ్తుంటే గిఫ్ట్లని ఎంజాయ్ చేయడానికని డబ్బు కావాలి కదా, ఈ డబ్బు తీసుకో అని చెప్పి లహరికి అనన్య డబ్బులు ఇస్తుంది. ఇక లహరి డబ్బులు తీసుకుంటుంది. దర్శన అన్నయ్యకి పెళ్ళైతే వదిన నాకు సపోర్ట్గా ఉంటుంది అనుకున్నాను అని లహరి చెప్తూ ఉంటే, సరే నాకు ఈ విషయాలన్నీ చెప్పకు, ఎప్పుడైనా నేను దొరికిపోకపోయినా అదే నన్ను అమ్మ నాన్నలకు దగ్గరుండి పట్టిస్తుంది అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. సరే వదిన చెప్పను అని చెప్పి లహరి చెప్తూ ఉంటుంది. ఇక లహరి అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఇక నుంచి నా ఆట మొదలు పెడతాను అని అనన్య అంటుంది. ఇక మరోవైపు లహరి ఫ్రెండ్ బర్త్డే కోసం అని చెప్పి అమ్మాయిలందరూ కూడా కేక్ కటింగ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. నే అందరూ వచ్చారు కదే, కేక్ కట్ చేయని చెప్పి బర్త్డే అమ్మాయికి చెప్తూ ఉంటే, ఆగండి లహరిని రమ్మన్నాను వస్తా అంది అని చెప్పి అమ్మాయి చెప్తూ ఉంటుంది. లహరి వస్తుంది, లహరి రాదే అని చెప్పి మిగిలిన అమ్మాయిలు అంటూ ఉంటే తప్పకుండా వస్తానని మాట ఇచ్చింది అని చెప్పి బర్త్డే అమ్మాయి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే లహరి వస్తూ ఉంటుంది. అదిగో లహరి వచ్చిందని చెప్పి అమ్మాయి చెప్తుంది. ఏంటి లహరి, నువ్వు ఎప్పుడు పార్టీలకి రమ్మన్నా మా అమ్మకు నచ్చదు, మా అమ్మ బాధపడుతుంది అంటావు కదవే, ఇప్పుడేంటి వచ్చావని చెప్పి అడుగుతూ ఉంటే, ఇప్పుడు ట్రెండ్ మారిందే అని చెప్పి లహరి చెప్తుంది. త్వరగా కేక్ కట్ చేయవే అని లహరి అంటూ ఉంటే, ఏంటి బర్త్డేకి వచ్చి హాజరైపించుకుని వెళ్ళిపోదాం అనుకుంటున్నావా, కేక్ కటింగ్ ముందు కాసేపు ఎంజాయ్ చేద్దామని చెప్పి లహరి ఫ్రెండ్స్ అందరూ చెప్తూ ఉంటే ఇక అమ్మాయిలందరూ కలిసి డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇక లాస్ట్ ఎపిసోడ్లో ఆనంద భైరవి వాళ్ళ ఫోటోలన్నీ ఎదురుగా పెట్టుకుని ఫోటోలన్నీ పక్కకు పడేసి లహరి నాకు కావాలి అని చెప్పి ఒక అతను అంటూ ఉంటాడు కదా, అతను కూడా లహరి డ్యాన్స్ చేస్తూ ఉంటే చూస్తూ ఉంటాడు. ఇక లహరి డ్యాన్స్ చేస్తూ ఉంటే అతను ఒక్కడే క్లాప్స్ కొడుతూ ఉంటే లహరి అతను వైపే చూస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.